దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్యోపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
సూర్యోస్మి తల్లి సూపర్.
బాగుండాలి. ఆదివారం అమావాస్య వస్తుంది. ఆదివారం అమావాస్య అనేది అమాభాను యోగం కూడా ఏర్పడుతుంది ఆ రోజున అనేది వింటూనే ఉంటాము. అయితే అమావాస్య కానీ పౌర్ణమి కానీ కొంచెం స్పెషల్ డేస్, కాస్మిక్ ఎనర్జీ ఎక్కువ ఉండేటటువంటి రోజులు, ఇటువంటి రోజులతో కలిసి అంటే ఆదివారం కానీ శనివారం కానీ కలిసి వస్తూ ఉంటే ఇంకాస్త ఎక్కువ ఎనర్జెటిక్గా పనిచేస్తూ ఉంటుంది. దీన్ని మరి ఎట్లా యూటిలైజ్ చేసుకోవచ్చు? పెద్దల అమావాస్యగా పిలువబడేటటువంటి ఈ భాద్రపద అమావాస్య వైశిష్ట్యం ఏమిటి? అలాగే లేనటువంటి సూర్యగ్రహణం గురించి ఒకంత భయపడుతూ ఉన్నారు. అంటే రాత్రి ఏర్పడితే ఏడు సూర్యుడు లేడు కదా, 11:50కి వస్తుంది.
అంటే సహజంగా చంద్రగ్రహణం రాత్రి, సూర్యగ్రహణం పగలు వస్తుంది.
అంతే,
అంటే ఎక్కడో గ్రహణం పడుతోంది, అది మనకి కాదు.
మనకు కాదు.
అంటే గ్రహణం ఎక్కడ పడుతుందో అక్కడ వాళ్ళు భయపడాలి. ఎందుకు భయపడాలంటే తప్పులు చేసేవాళ్ళు భయపడాలి. ఎవరైతే తప్పులు చేస్తారో, ఎవరైతే మ్లేచ్చులు అంటే వేద విరుద్ధమైనటువంటి పనులు చేస్తారో వాళ్ళు భయపడాలి, వాళ్ళ కోసం. ఇది అంటే నాస్తికవాదం అని, లేకపోతే జనజాగృతి సంస్థలని, జనాల్ని జాగృతం చేయటానికి ఈ గ్రహణాల సమయంలోనూ అమావాస్య పౌర్ణమ సమయంలోన, ఇక మిగతా రోజులు లేవా? జాగృతి అనేది ప్రతిరోజు అవసరమే కాదు.
కరెక్ట్.
ఇలాంటి వాళ్ళు అంటే జనాలని వేద విరుద్ధంగా, జనులను, పురజనులను వేద విరుద్ధమైనటువంటి పనులకు ప్రేరేపణ చేసేవాళ్ళు భయపడాలి, అంతే తప్ప మనం భయపడక్కర్లేదు. ఇది ఒకంత సదవకాశము. మనం ప్రతినిత్యము చేస్తున్నటువంటి కర్మలను అనుసరించి కొంత ప్రాయశ్చిత్తానికి కొన్ని కొన్ని ప్రక్రియలు చేయడం ద్వారా ప్రాయశ్చిత్తం చేసుకోవటం, మన జీవన విధానాన్ని మార్చుకోవటానికి. అమావాస్య, ఆ మా వాస్య అంటే సంస్కృతం చాలా అర్థంగా కొన్ని పదాలని కేంద్రీకరిస్తుంది. అమావాస్య అనగానే మీకు టక్కన గుర్తొచ్చేది,
చంద్రుడు.
అమావాస్య అనగానే గుర్తొచ్చేది అమావాస్య చంద్రుడు అంటారు, చీకటి.
అమావాస్య, అమావాస్య చీకటియా, మళ్ళీ వెలుగు, బ్రైట్నెస్.
పౌర్ణమి అనగానే ఆ బ్రైట్నెస్.
యా.
ఆ పదాలలో పౌ ఉర్ణమి, ఉర్ణమి అంటే వృద్ధి చెందునది, ఆ మా ఆ మా అది మనల్ని క్షీణింపచేయునది, చీకటి.
ఓ
అంటే ఇవన్నీ కూడా మనకి సంస్కృతం తెలుగు పదాలలో ఉచ్చారణలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ఆ మాట అనగానే గుర్తొచ్చేస్తుంది అందరికీ.
అవును.
అది తెలుగుకున్నటువంటి గొప్ప భాష్యం. అంటే గీర్వాణము నుంచి సంస్కరించబడి సంస్కృతంగా మారిన దానిలోంచి ఉద్భవించినటువంటి తెలుగు ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. ఇందులో అమావాస్య అనగానే మనకి గుర్తొచ్చేది ఏంటంటే, మనం అందరం కూడా పితృతర్పణాలు, పితృయజ్ఞాలు, అంటే పితృయజ్ఞంగా చేయాలి. ఇది ప్రతి నెల అమావాస్యని పురస్కరించుకొని మనం మనకి మన జన్మకి కారణమైనటువంటి తర్పణాలు, తర్పణం అంటే తృప్తిపరచడం.
తర్పణం, తర్పణం వదలడం అనేది చేయాలి.
అలాగే మనం ప్రధానాలు, పిండ ప్రధానాలు, ఇవన్నీ తిల ఉదకాలు అంటే నదీ పరివాహక ప్రాంతాలలో చేసుకునేటువంటి కార్యక్రమం. అందుకని మనకి సముద్రము, నదీ జలాలు అంటే భారతీయ యొక్క సంస్కృతి వృద్ధికి మన వాళ్ళందరూ ఎలా స్ప్రెడ్ అయ్యారంటే ఎక్కడైనా ప్రవాహం ఉంటే దానికి అంటే జీవనానికి యోగ్యమైనటువంటి ప్రాంతాలను సెలెక్ట్ చేసుకుని మన జీవనం అంతా సాగించేవాళ్ళు.
అక్కడే ఇల్లు నిర్మించుకుని ఉండటం, ఉండాలంటే వాటర్ దగ్గరనే ఉండాలి.
వాటర్ అంటే చాలా ఎంత అవసరం దాన్ని మీకు చూడండి. దత్త సాంప్రదాయంలో మీకు ఆ క్షేత్రాలన్నీ ఎక్కడెక్కడ ఉంటాయి?
అవును, నదీ పరివాహక.
నదీ పరివాహక ప్రాంతాల్లో.
అవును,
శ్రీపాద వల్లభుడు, నృసింహ సరస్వతి, దత్తాత్రేయ అవతారాలన్నీ కూడా ఉపాసనకు దగ్గరగా ఉంటూ నదీ పరివాహకాన్ని సంధ్యావందనం చేయడానికి అనుకూలంగా ఉండాలి, స్నానాధికాలు చేసుకోవడానికి. అమావాస్య అనగానే మనకు గుర్తుకు రావాల్సింది ఏంటంటే విశేషమైనటువంటి స్నానం. ఆ స్నానం తర్వాత చేసేటువంటి తర్పణం. చెప్పండి, ఏదో చెప్పబోతున్నా,
రామాయణం గుర్తొచ్చింది వెంటనే మీరు ఇలా అంటుంటే.
చెప్పండి.
విశ్వామిత్రులు కూడా అంటారు, ఎక్కడుందాం మనం అని రాముడు లక్ష్మణుడు అడిగితే నీళ్ళు ఎక్కడున్నాయో అక్కడ ఉందాము అంటే ఈ సీతాపరిణయం సమయంలో ఎక్కడ ఉందాము అని అడిగితే నీళ్ళు ఎక్కడున్నాయో అక్కడ ఉందాం అని చెప్తారు. అంటే అక్కడ ఉండాలి అని చెప్పడం, సంధ్యావందనానికి ఉపయోగపడేలాగా.
అక్కడ ఉండాలని చెప్పడం అదే.
ఏం ధర్మం అండి
అంటే ప్రతినిత్యం కూడా ఎవరైతే సంధి కాలాల్లో అంటే కనీసం అంటే త్రిసంధ్యలు చేయమని అంటారు సంధికాలాల్లో, కనీసం 2 సంధ్యలన్నా మనం ఉదయం సాయంత్రం సంధ్యలన్నా సరే మనం ఆ తర్పణాలు వదలడం, తృప్తిపరచడం. నాకు అంటే ఎంత సంతోషం అంటే అమ్మ, అగస్త్యుల వారి గురించి మాట్లాడుతూ ఉంటారు. ఒక 12 ఏళ్ళు 20 ఏళ్ళు పాటు ఒక తపస్సు చేసినటువంటి తపస్శాలి ఒక విగ్రహాన్ని తీసుకొచ్చి ఈయన నీ దగ్గర ఉంటానన్నాడు, ఇచ్చి వెళ్ళింది నాకు.
బా, ఏ విగ్రహం?
అగస్త్యుల వారి విగ్రహం
అగస్త్యులకి విగ్రహం ఉందా?
ఆవిడ చేయించుకుంది. ఉన్నాయి విగ్రహాలు మీకు తమిళనాడులో అగస్త్యుల వారి దేవాలయాలు చాలా ఉంటాయి, చాలా ఉంటాయి.
దేవాలయాలు ఉంటాయి, పొట్టతో ఉంటారు అయితే ఆయన కొంచెం బలిష్టంగా చక్కగా క్యూట్గా.
పొట్టిగా పొట్టతో చాలా బాగుంటారు. మనం ఇంకో విషయం కూడా మాట్లాడుకోవాలి మిరాయి సినిమా గురించి. మిరాయి సినిమాలో అగస్త్యుల వారికి ఒక రూపం ఇచ్చారు.
ఎలా ఉంది రూపం?
బాగుంది చెప్పా అదే పురాణం చెప్పినట్టు కాకుండా ఒక మలయాళం హీరోని తమిళ హీరోని తీసుకొచ్చి పెట్టారు.
చెప్పినట్టుగానే ఉందా? అంటే పురాణం ఎలా చెప్పింది అలానే ఉందా? అంటే సిక్స్ ప్యాక్ ఉంటే మనం అడాప్ట్ చేసుకోలేము.
సిక్స్ ప్యాక్ ఏం లేదు కానీ అంటే అంత ఫుల్గా మనకేం పూర్తిగా చూపించలేదు. ఆ వేషధారణ అయ్యే బాగానే పెట్టారు. ఇంకా కొంచెం జాగ్రత్తలు తీసుకుని దాని మీద ఇంకొంచెం వెళ్ళుంటే బాగుండదు అనిపించింది నాకు అగస్త్యుల వారు రావటం. అంటే మనం ఈ సందర్భంలో అగస్త్యుల వారిని ఎందుకు గుర్తు చేసుకుంటున్నాం అంటే ఋషులు రుణం తీర్చుకోవడానికి మనకు ఋషులు అందించినటువంటి ఈ సందర్భంలో మనం ఎవరెవరిని అంటే మనకి పితరులు వీళ్ళు ఫస్ట్ మన జన్మకి కారణం, తర్వాత మనకి జన్మనిచ్చిన వాళ్ళు, వాళ్ళు బ్రతికున్న వాళ్ళని కూడా మనం చాలా జాగ్రత్తగా సంస్కరించుకోవాల్సినటువంటి అమావాస్య.
డెఫినెట్.
తర్వాత మనకి చనిపోయినటువంటి పెద్దలను గౌరవిస్తూ వాళ్ళ పేరు మీద మనం బట్టలు పెట్టడం, స్వయంపాక దానం చేయటం అనేది
ఎట్లా ఏమేమి దానాలు చేయమంటారు?
వస్త్రదానం అమ్మ, అలాగే స్వయంపాక దానం, బియ్యము, మినుములు, అంటే ఒక కుటుంబము భోజనానికి సరిపడా. అంటే ఇవాళ మనం ఇస్తే మళ్ళీ అమావాస్య వరకు ఇవ్వాలి ఒరిజినల్గా, ఒక్కరోజు కాదమ్మా.
ఓ అంతిమంటారు. ఒక్కరోజు కాదు,
అంటే ఒక స్తోమత లేదు ప్రారంభిస్తే.
స్తోమత లేదు. Yeah yeah correct.
నేను నిజంగా చెప్తున్నానమ్మా, మా నాన్నగారితో నేను ఇది ఇవ్వడం మొదలుపెట్టేంత వరకు నేను కొంచెం అంతంత మాత్రంగానే ఉన్నాను. ఇది ఎప్పుడైతే మొదలు పెట్టారో మా నాన్నగారు,
ప్రతి అమావాస్యకి ఇస్తూ ఉంటారా? ఎట్లా ఎట్లా ఇస్తారు మీ ఇంట్లో?
మా ఇంట్లో ప్రతి అమావాస్యకి నా మిత్రుడే, నా క్లాస్మేట్ పంతులు గారు వస్తారు.
స్వయం
ఆయన సాయిబాబా గుడిలో పంతులు గారు, వాళ్ళకి ఇద్దరు పిల్లలు.
పాకం ఏమేమి ఇస్తారు నెలలా?
ఆయన స్వయంపాకానికి వస్తారు. నెల నెల కేజీ నువ్వుల నూనె, అంటే ఒక నెలకి సరిపడా కేజీ నువ్వుల నూనె, బియ్యం.
నువ్వుల నూనె.
మా ఇంట్లోనే అరటి చెట్టు ఉంటుంది.
సో అరటికాయలు
అలాగే ఆకుకూరల్లో పొన్నగంటి ఆకు, ఇవన్నీ, తోటకూర కంపల్సరీ తోటకూర ఇవ్వాలి, వంకాయలు, అరటికాయలు, ఇవన్నీ సంపూర్ణంగా ఆ కుటుంబం, ఆ ఫ్యామిలీకి సరిపడా.
లేదా తోటకూర కూడా చెప్తూ ఉంటారు, తోటకూర ఇవ్వాలి ఇస్తూ గ్రాడ్యువల్ గా పెరగటం చూసారు లైఫ్.
అద్భుతంగా పెరిగింది. గ్రాడ్యువల్ కదా, చాలా బాగా పెరిగింది. సుమారు ఆయన మొదలుపెట్టి 6 years అయింది. 6 years అంటే మా నాన్నగారు అడుగుతుంటారు, అంటే ఆయనకి తెలియదు ఎప్పటి వరకు ఇవ్వాలి అంటే బ్రతుకున్నంత వరకు ఇవ్వాలి.
బా బా <laughs> ఇన్నోసెంట్ క్వశ్చన్ అది.
బాగున్నాం కదా అంటే నేను చేసేటప్పుడు వాళ్ళకి తెలియదు, పెద్దవాళ్ళు కదా. నేను ఏదన్నా ఎక్కడికైనా వెళ్తే ఎవరన్నా దానం అడిగితే ఇచ్చేసేవాడిని. అలా ఇచ్చేస్తున్నాడు ఏంటాడు ఇప్పుడు చెప్తూ ఉంటాను. అప్పుడు ఆ రోజు అలా ఇవ్వటం ఇస్తేనే వస్తుంది, వస్తే ఇస్తాను కాదు.
వస్తుంది.
నీ దగ్గర ఉన్న దాంట్లో 100లో 10 ఇవ్వు, వచ్చి తీరుతుంది 1000. అప్పుడు 1000లోంచి 100 ఇవ్వు, 10,000 వచ్చి తీరుతుంది. 1000 ఇవ్వు, 1,00,000 వచ్చి తీరుతుంది. 10 లక్ష ఇవ్వు, 10 కోటి రూపాయలు వచ్చి తీరుతుంది, 10 లక్షలు.
డబ్బులే కాదు మర్యాద కూడా. మీకు నేను ఇస్తే మీరు నన్ను మర్యాద ఇస్తారు, ఏదైనా అంతే,
అది ఏదైనా అంటే మనం సంఖ్యా ప్రమాణంగా చెప్పాం. 100లో రూపాయలను సంఖ్య 100% గౌరవం ఇస్తే 1000% గౌరవాన్ని పొందుతావు.
గౌరవం వస్తుంది. కరెక్ట్.
1000% గౌరవాన్ని ఇస్తే 10,000% గౌరవాన్ని పొందుతావు.
ఇది ప్రేమ విషయంలో కూడా చూసుకోవచ్చు. ఇంట్లో మాకు ప్రేమ లేదండి అంటే నువ్వు ఫస్ట్ ప్రేమించు.
ఇప్పుడు మాకే కష్టాలు వచ్చినాయి, మమ్మల్ని మోసం చేశారు, ఇంతకు ముందు నువ్వు ఇది చేసావు, అందుకని పదింతలు పొందుతున్నావు, పదింతలై వస్తుంది ఏదైనా సరే. నాకే ఎందుకు ఇది వచ్చిందంటే నువ్వే ఇదే ఇంత ఇంతకు ఇంత చేసావు, ఇది ఇంతకు పదింతలు అనుభవిస్తున్నావు. చేసినప్పుడు నువ్వు బలశాలివై ఉన్నావు, ఇప్పుడు అనుభవించే స్థితికి బలహీనుడు అయి ఉన్నావు, అందుకని నిన్ను బాధ పెడుతుంది. యాక్సెప్ట్ చేయి, దాన్ని అంగీకరించు, ఇవ్వటం మొదలుపెట్టు. నువ్వు శారీరకంగా ఇబ్బంది పడుతున్నావు, ఇప్పుడు దానికి నువ్వు శారీరకంగా ఇబ్బంది పడడానికి ఇంకేమీ లేదు. అందుకని నువ్వు చేసిన దాంట్లో నీ దగ్గర ఉన్న దాంట్లో ఎంతో కొంత అది చేసి ఇది పుణ్యంగా మారి నీకు ఆ శక్తిని ఇస్తుంది. ఈ అమావాస్య భద్రం చేసే అమావాస్య, భాద్రపద మాసంలో ఇది భద్ర అమావాస్య, నీకు భద్రాన్ని ఇస్తుంది. మనకి యజుర్వేదంలో అరుణంలో ఉంటుంది. అరుణ మహాసౌర పారాయణంలో భద్రం కర్ణే శృణుయామ దేవాః భద్రం పశ్య మాక్ష బిర్యజత్రాః స్థిరైరంగై సుష్టువాగుం సస్తానుభి వశేమ దేవహితం యుదాయుః స్వస్తిన ఇంద్రో బృహస్పతిర్దదాతు. అంటే మంత్రాలు ఏంటంటే భద్రం కర్ణే శృణుయామ దేవా, భద్రమైనటువంటి మాటలు నా చెవులతో వినేలా చెయ్యి. భద్రం పశ్య మా అక్ష, మా నేను చూసే కళ్ళు అంత శుభాన్ని చూసేలా చెయ్యి. ఈ భాద్రపద మాసంలో వచ్చినటువంటి అమావాస్య మీరు చేసేది, మీకు మీరు ఏదైతే చేస్తారో దాంట్లో మీకు భద్రత ఉంటుంది.
భద్రత.
ఇదే కావాలి మాకు, భద్రత ఉండేటటువంటి జీవితాలే మాకు కావాలి అనుకుంటే వినియోగించుకోవాలి.
భగవంతుడి యొక్క బాహువుల మధ్యలో భద్రంగా సురక్షంగా సురక్షితంగా
ఉంటాం. అద్భుతం సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఏదైనా నామం చదువుకోవాలంటే ఏదైనా చెప్తారా?
అంటే ఈ అమావాస్య ఆదివారం ఇక సూర్య ఉపాసనని మించిన ఉపాసన లేదమ్మా.
ఆదివారం వస్తుంది కదా ప్రత్యేకించి. రైట్,
మీరు నన్నే ప్రత్యక్షంగా చూస్తున్నారు. ప్రపంచంలో చాలామంది సూర్యోపాసకులు ఉంటారు, చాలా సూర్య దేవాలయాలు ఉంటాయి, కానీ అవన్నీ కనుమరుగైనాయి. వాళ్ళు ఎవరు కూడా కనిపించట్లేదు. సూర్యోపాసన అనగానే యావత్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో గుర్తొచ్చే
మీ పేరు. రైట్, అదే నిజంగా
అంతటి అద్భుతమైనటువంటి కీర్తి ప్రతిష్టలని, ఆయుర ఆరోగ్యాలని నేను గర్వంగా ఫీల్ అవుతాను. నేను ఆరోగ్యవంతుని, నేను రోగం
నేనైతే చూడలేదు ఈ 3 ఏళ్లలో ఎప్పుడు నాకు జ్వరం ఉంది నేను షూటింగ్కి రాను అన్న మాట ఇప్పటిదాకా వినలేదు. ఒకే ఒకసారి గొంతు పోయింది, అది కూడా ఫోన్లు మాట్లాడి మాట్లాడి.
మాట్లాడి అంతే అంతే అంతే. ఎందుకంటే అది మనం ఎంత ఆరాధన చేస్తామో అంత ఉన్నతిని పొందుతూ ఉంటాం.
జ్వరం రాదా మీకు?
వస్తుందమ్మా, ఎందుకు రాదు? కానీ నన్ను ఇబ్బంది పెట్టదు.
వస్తుందా?
లోపల ఏదైనా ఇబ్బందులు తెలియక ఎక్కడైనా పొరపాటు చేస్తే వస్తుంది, అది నన్ను ఇబ్బంది పెట్టదు, నాకు తెలుస్తుంది.
ఆన్ this note, మీరు జ్వరం మామూలుగా అంటుంటారు కదా సంవత్సరానికి ఒకసారి 6 నెలలకు ఒకసారి జ్వరం రావాలి అని అంటారు, ఎంతవరకు కరెక్ట్ అది?
రావాలి రావాలి అంటే జ్వరం రాకపోతే లోపల ప్రమాదం మురిగిపోతుందంటే అర్థం.
రావాలా? అమ్మో, అయితే రావాలి.
నాకు తెలుస్తుంది జ్వరం వస్తుంది అని తెలుస్తుంది, నన్ను ఇబ్బంది పెట్టదు. టెంపరేచర్ పెరుగుద్ది, ఓకే, లోపల ఏదో బ్యాక్టీరియా ఉంది, అప్పుడు లంకణం చేస్తాను, అయిపోయింది.
పరమౌషధం.
నన్ను రోగం ఇబ్బంది పెట్టే స్థితికి నేను వెళ్ళను.
సరే, ఇంతకీ రేపు అదే ఆదివారం నాడు ఏ నామం చదువుకోమంటారు?
సూర్యనామాలలో అతి ఉత్కృష్టమైనటువంటి నామం ఓం ఘృణి సూర్య ఆదిత్య శ్రీం. ఓం ఘృణి సూర్య ఆదిత్య శ్రీం, ఇది సూర్య అష్టాక్షరి మంత్రం. ఎవరైతే త్రికాలాలలో ఉదయము మధ్యాహ్నం సాయంత్రం కాలాలలో మీ ఓపిక 108 పర్యాయాలు చేసి మనం మిగతా కార్యక్రమాల్లోకి వెళితే మీ జీవితాల్లో మూడే మూడు మాసాల్లో ప్రతినిత్యం అంటే 90 రోజుల పాటు మీరు చేస్తే మీ జీవితాల్లో అద్భుతమైనటువంటి మార్పులు చూస్తారు.
ఇంకో 2 మాసాలు ఏమిటి?
అది భాద్రపదం, ఆశ్వీజం, కార్తీకం
ఇంకో 2 మాసాలు, ఈ 3 మాసాలునా? అయితే కంటిన్యూస్ గా ఈ 3 మాసాలు అసలు ఈ అమావాస్య నుంచి మొదలుకొని కార్తీక అమావాస్య వరకు చేసుకోమంటారా?
చేసి చూడండి. ఓం గురుని సూర్య ఆదిత్యశ్రీ.
దీపావళి అమావాస్య గుర్తుపెట్టుకోండి, అప్పటి వరకు ఇది చేసి చూడండి, మార్పు అనేది తథ్యం.
మీ ఇంటి ముందు బాణాసంచ భీకరంగా ఉంటుంది.
<laughs>
ఆనందోత్సాహాలతో లక్ష్మీదేవి ఆగమనం.